ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
అనంతపురంలో రోడ్ల మీద ఉన్న అనాథలకు మరియు పేదవారికి ఆకలి తీర్చాలని దాదాపుగా రెండు వేల పదిహేడు నుండి నారాయణ సేవ అన్నదానం కార్యక్రమం, అలాగే గోమాతలకు వృధా అవుతున్న గడ్డి తీసుకురావడం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనాథలకు అన్నం పెట్టడమే మా లక్ష్యంగా తీసుకొని మనం తినే ఆహారం వృధా చేయకూడదు అనే ఉద్దేశంతో అనంతపురంలో ఎక్కడైనా ఆహారం మిగిలిపోతే నాకు నారాయణ నాయక్ సేవ అన్నదానంకు ఫోన్ చేయండి. నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఎనిమిది రెండు ఆరు ఐదు సున్నా తొమ్మిది. అదేవిధంగా ఈ ఆహారం తీసుకొని వెళ్ళడానికి ఒక ఆటో కూడా ఉంది. మనం తినే ఆహారాన్ని వృధా చేయకండి, ఆకలితో ఉన్న వారికి ఆకలి తీర్చండి, వారు కోరరు.
పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నాగుపాముల నగలే నీకు మోజట, సామి నంది నిన్ను మోసి ఆనందపడెనట. మహేశ్వర విశాల విశ్వమేలే నాయక, అఖండాంకితమైతిని రాని సేవలో ఆదియోగి, గరళ కంఠుడా ఆదియోగి, ఘనశుల దారుడా ఆదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నీ పాద ధూళిలోన రాలిన విభూదిని తను వెల్ల పూసుకున్న నీకు దాసోహమై, దిగంబర జగంబులోని సాటి ఎవరురా, అహంబున విడనాడినాను రాని సేవలో ఆదియోగి, అరుణాచల శివాదియోగి, గౌరీ శంకర ఆదియోగి.
పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట.
త్రికాల రుద్రాయ హర వీరభద్రాయ శంభో హర హర మహదేవ హర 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 మహదేవ.
సకల చరాచరాలలోన చలనమైన ఓ గౌరీ సమేత ఉమాపతి నీవు మూలమై, నిరంజన నిరంతరం నీ నామ స్మరణలో నిజ రూపాన్ని దాసినవుతరా నీ సేవలో ఆదియోగి జటాధర శివాదియోగి గౌరీ శంకరాదియోగి. ఆది మొదలు అంతమేది లేనే లేదట, ఆది అంతములకు అంతరంగమే నువ్వట. అనంత దృష్టి కాల సృష్టిలోక పాలక, అచింత్యాయ చింత ఎరుగరాని సేవలో ఆదియోగి అరుణాచల శివాదియోగి గౌరీ శంకరాదియోగి. ఢం ఢమా ఢమరుకనాదనాగభూషణ నీలలోహితాయ నీవే ఎల్ల జగతిన సదాశివ సమస్త లోక శాంతికారక స్వయంభులింగ జన్మ చాలు నాని సేవలో ఆదియోగి జటాధర శివాదియోగి గౌరీ శంకరాదియోగి గంగాధర శివాదియోగి గౌరీ శంకర.